జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. గీతావాహిని ధారావాహికలో Astavakrageeta చదువుకుంటున్నాం. అష్టావక్రగీతలో క్రిందటి సంచికలో అష్టావక్రులు జనక మహారాజుకి ఏ ఏ విషయాల గురించి నిర్లిప్తతగా ఉదాసీనంగా ఉండాలో చెప్తున్నారు. జనక మహారాజు వచ్చిన వైరాగ్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ముక్తిని ఎలా నిలబెట్టుకోవాలి అని అడిగారు. అసలు ఈ నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా వద్దు అన్నట్లుగానే ఆయన ప్రసంగం సాగుతుంది. క్రిందటి సంచికలో ధర్మాచరణ విషయంలో కలిగేటువంటి సందేహాలు, ద్వంద్వానుభవాలు ఎలా ఉంటాయో, ఎలా వదిలించుకోవాలో చెప్తున్నారు. అందులో భాగంగానే ఓ జనక మహారాజా, అనిత్యం సర్వమేవేదం తాపత్రితయ దూషితం అసారం నిందితం హేయం ఇతి నిశ్చిత్య శామ్యతి. ఈ ప్రపంచమంతా కూడా మూడు విధాలైన తాపాలతో బాధపడుతోంది అని చెప్పి తెలుసుకున్నాం. ఈ మూడు ఏవంటే ఆది దైవికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికము. వీటి గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈ మూడింట్లో విస్మరించడానికి అంటూ ఏమీ లేవు. ఆది దైవికము అంటే ప్రకృతి వల్ల కలిగేటువంటి అనర్థాలు, అతివృష్టి, అనావృష్టి, వరదలు, భూకంపాలు, అలాంటి అనేక రకాలైనటువంటి ఇక్కట్లు. ఈ ఆది దైవికము వల్ల ఒక వ్యక్తి విడిగా బాధపడడు. ఇది అందరికీ కలిపినటువంటి బాధలు. అందరికీ సమానంగానే ఆ ఈతి బాధలు ఉంటూనే ఉంటాయి. అలాగే ఆది భౌతికము, ఇవి కూడా సమాజం నుండో లేక ఇతర ప్రాణుల నుండో మనకి కలిగేటువంటి హాని, కష్టాలు. అంటే బయటవారు మనకి ద్రోహం చేయటమో, నిందారోపణలు చేయటమో, లేకపోతే ఇతర ప్రాణులు మనకేమైనా హాని చేయటమో, అలాంటి బాధలన్నీ కూడా ఆది భౌతికము అని చెప్పబడుతున్నాయి. వీటి వల్ల కలిగే బాధలు కూడా అందరికీ ఒక్కలానే ఉంటాయి. దీనిని గురించి కూడా పక్కకు పెడితే మనము తప్పించుకోలేకుండా ఇబ్బంది పడి ఉదాసీనంగా కూడా ఉండలేనటువంటి బాధ ఆధ్యాత్మికం. ఇవి మన శరీరానికి, మన మనస్సుకి కలిగేటువంటి బాధలు. వీటిని తప్పించుకోవడం అనేది చాలా కష్టం. అయితే ఈ మూడిటి గురించి కూడా మనలో కానీ మనకి కానీ కలిగేటువంటి ద్వంద్వ భావాలు అంటే కోసౌ కాలో వయః కిం వా యత్ర ద్వంద్వాని నోనృణాం తాన్యుప్రేక్ష్య యదా ప్రాప్త వర్తీ సిద్ధి మవాప్నుయాత్.
శీతోష్ణాలు, మానవమానాలు, కలిమిలేములు, ఇష్టాయిష్టాలు ఇలాంటి ద్వంద్వమైనటువంటి భావాలు వచ్చినప్పుడు నీవు నిర్లిప్తంగా ఉదాసీనంగా ఉండు. ఇలా మనం ఎప్పుడైతే ద్వంద్వభావాలకు అతీతంగా ఉండగలుగుతామో మనం శాంతచిత్తులమే అవుతాము. వాసనా ఏవ సంసార ఇతి సర్వ విముంచతాః తత్యాగో వాసనాత్యాగాత్ స్థితిరద్య యథా తథా. జనక మహారాజా, ముందుగానే మనం చెప్పుకున్నాము కోరికే సంసారానికి మూలము అని. ఇంకా కోరికల చేతనే ఈ ప్రపంచం అంతా కూడా నిర్మింపబడి ఉంది. అసలు కోరిక వల్లే కదా ఈ సృష్టి అంతా సృష్టించబడింది. కాబట్టి కోరికలను త్యజించి వాటిని విడవగలిగితే ప్రపంచాన్ని విడిచినట్లే. అంటే కోరికలపైన నిర్లిప్తత, ఉదాసీన భావంతో ఉండగలిగితే ఎక్కడ ఉన్నా కూడా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాజభవనం కావచ్చు, ఎడారి కావచ్చు, ఘోర అరణ్యం కావచ్చు, లేదా అతి సామాన్యమైనటువంటి కష్టాలతో బాధలతో కూడుకున్నటువంటి సామాన్య జీవి సంసారివి కావచ్చు. ఎక్కడున్నా కూడా వాటి ప్రభావము నీ మనస్సు కానీ నీ శరీరం మీద కానీ లేకుండా ఉంటే నీవు ఉదాసీన చిత్తుడివే. ఓ జనక మహారాజా, నిజానికి పశ్యభూత వికారాంస్త్వం భూతమాత్రాన యథార్థత తత్క్షణాద్బంధ నిర్ముక్త స్వరూపస్థో భవిష్యసి. పంచభూతాలు పరిణామం చెంది వస్తువులుగా మారినా వాటి నుండి నిజానికి వేరుగా లేవు. మనము కూడా అంతే. వృద్ధితత్వంతో మనం వెలువడ్డాము. ఎప్పుడైతే నీవు ఈ విషయంలో నిర్లిప్తంగా ఉన్నావో నీ మనసు కూడా ఉదాసీనంగానే ఉంటుంది. ఈ కారణంగానే ఎందరో మహానుభావులు, మహర్షులు, సాధువులు, యోగీశ్వరులు శుద్ధ చైతన్య స్వభావాన్ని తెలుసుకుని తార్కికము సమత్వము కలిగి సద్బుద్ధితో ప్రపంచం మీద నిర్వేద భావం కలిగి జనన మరణయుక్తమైన ఈ సంసార చక్రం నుండి ముక్తి రావడానికే ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి జనక మహారాజా, సమస్త విషయాల మీద నిర్లిప్తత, ఉదాసీనత కలిగి ఉండు అంటూ చెబుతూనే వచ్చే సంచికలో నిర్మమత్వము, వైరాగ్యం గురించి చెప్తున్నారు. వాటిని గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.